కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఐపీఎస్ మరియు జిల్లా special enforcement officer N Nagaraju ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ పర్యవేక్షణలో కోడుమూరు సబ్ పోలీసులు, కర్నూలు స్క్వాడ్ పోలీసులు మూకుమ్మడిగా జరిపిన దాడులలో వెల్దుర్తి మండల కేంద్రంలో బైరిపోగు నాగమద్దమ్మ, పోయ లక్ష్మీదేవమ్మ అనే ఇద్దరు మహిళల వద్ద పది లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది. ఇద్దరిని డోన్ మెజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచగా ఇద్దరికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. వారిరువురిని కర్నూలు మహిళా సబ్ జైలుకు తరలించడం జరిగింది. అనంతరం కృష్ణగిరి మండలంలోని చిట్యాల గ్రామం నుంచి కటారుకొండ వెళ్లే మట్టిదారిలో వంక చెక్ డ్యాం దగ్గర ఒక నాటుసారా తయారీ బట్టి దగ్గర నాటుసారా తయారీకి సిద్ధం చేసిన మూడు వందల లీటర్ల బెల్లము ఊట బట్టి సామాను ధ్వంసం చేయడం జరిగింది. కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నాము. ఈ దాడులలో Kodumur sub station C I Ramanjaneyulu, Kurnool squad C I Narasanaidu, సిబ్బంది హనుమంతు, శంకర్ నాయక్, వెంకటేష్ నాయక్, అన్సార్ బాషా, కర్ణ, బషీర్ బాషా, వెంకట్రాముడు, షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
వీడియోనే వీడియోనా? చెప్పండి. పదహారు సెకండ్లు ఇది. ఫోటో రెండు కొట్టి చూంపరా చూంపరా ఎవడే.